Praise the Lord. ఈ దిన జీవవాక్ కీర్తనల గ్రంథధ్యానం 113వ అధ్యాయం 1 నుండి 9 వచనములు. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామం సన్నుతింపబడునుగాక. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతినందదగినది. యెహోవా అన్య జనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు? ఆయన భూమాకాశంలో వంగి చూడననుగ్రహించుచున్నాడు. ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, లేవికాండం 23వ అధ్యాయంలో గమనిస్తే ఇశ్రాయేలు వారు తమ మహోత్సవ సమయాల్లో గానం చేసే 6 కీర్తనల వరుసలో ఇది మొదటిది. ముఖ్యంగా పస్కా పండుగ సమయంలో భోజనానికి ముందు 113, 114 కీర్తనలు, భోజనం తర్వాత 115 నుండి 118 కీర్తనలు పాడేవారు. ఈ ఆరు కీర్తనలో దేవుని గొప్పతనం, మంచితనం ముఖ్యంగా కనిపిస్తాయి. ఆయన ప్రజలు ఆయన కీర్తించి కృతజ్ఞతలు అర్పించటానికి ఈ కీర్తనలు ప్రోత్సహిస్తాయి. గతంలో దేవుడిచ్చిన దీవెనల కోసం ఆయనకు కృతజ్ఞతలు చెప్పకపోతే రాబోయే కాలంలో ఆయన మనల్ని దీవిస్తాడని ఎలా ఎదురు చూడగలం? ఇక్కడ దేవుని సేవకులను ఆయన్ను కీర్తించేందుకు పిలువబడుతున్నారు. నిజమైన సేవ ఫలితంగా స్తుతులు కలగాలి. స్తుతించవలసినది సేవకులను కాదు, కానీ సేవ చేయడానికి వారికి అవకాశం ఇచ్చిన దేవుణ్ణే. కాబట్టి ఆయన నామానికే స్తుతులు చెల్లించాలి. దేవుని పేరు అంటే ఆయన స్వభావం. ఆయన పేరును కీర్తించడం అంటే ఆయన పేర్లలో ఒకదాన్ని పదే పదే వల్లించడం కాదు. ఆయన స్వభావాన్ని, గుణశీలాలను ఆనందపూర్వకంగా గుర్తించి తలుచుకోవడం ద్వారా జరగాలి. తూర్పు నుంచి పశ్చిమానికి అన్ని కాలాల్లోనూ నిజ దేవుడే స్తుతులకు పాత్రుడు. యేసయ్య ఒక ప్రాంతీయ దైవం కాదు, ఒక జాతి దేవుడు కాదు. ఆయన అమిత శక్తిమంతుడైన సృష్టికర్త. ఆయన ఎంత ఉన్నతుడంటే ఆకాశాలను భూమిని చూడాలంటే ఆయన వంగి చూడాలి. దేవుడంతా ఘనుడైనప్పటికీ పేదలను, వినయమనస్కులను, అక్కరలో ఉన్నవారిని దయచూపుతాడు. పేదలకు దేవుని హృదయంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. మన హృదయంలో కూడా ఆ విధంగానే వారికి చోటు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు 7 మరియు 8 వచనంలోని మాటలు సమూయేలు 2వ గ్రంథం 8వ వచనంలో హన్నా దేవుని స్తుతిస్తూ ప్రార్థించినట్లు చూడగలం. హన్నా జీవితంలో కూడా దేవుడు సంతులేని దానిగా హన్నా ఉంటే ఆమెను ఇల్లాలుగా, కుమార్ల సంతోషం గల తల్లిగాను చేశాడు.
ఆమెకు పుట్టిన కుమారుడు ప్రవక్తైన సమూయేలు చేత దేవుడు సౌలును దావీదును రాజుగా అభిషేకించాడు. దానియేలు, యోసేపు జీవితాలను గమనించండి. వారు బానిసలుగా వెళ్ళినవారు, కానీ దేవుడు వారిని వారు వెళ్ళిన దేశాలకు ప్రధానులు చేశాడు. అలాగే అమెరికా 16వ అధ్యక్షుడు అబ్రహాం లింకన్ కూడా పేదరికంలో పుట్టినవాడు, చెప్పులు కుట్టుకునేవాడు. కానీ దేవుడు ఆయనను అమెరికా అధ్యక్షుని చేశాడు. కాబట్టి ఆయన పెంటకుప్ప మీద ఉన్నవారిని పైకి లేవనెత్తువాడు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమే అని 127వ కీర్తన 3వ వచనం తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి పిల్లలు ఇచ్చేది ఇవ్వకుండా ఉండేది యెహోవాయే. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలయ్యా. అవును ప్రభా, ప్రతి మానవ కోటి నిన్ను స్తుతించవలసిందే, నిన్ను ఘనపరచవలసిందే, నీ నామాన్ని స్తుతించవలసిందే. ఎందుకంటే నీ నామంలో శక్తి ఉన్నది, నీ నామంలో బలం ఉంటున్నది. అయ్యా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా ఇదిగో ప్రభా తండ్రి, తరతరములు ఎల్ల కాలము నిరంతరము నీ నామము స్తుతింపబడాలి, సన్నుతింపబడాలి తండ్రి. నీకు స్తోత్రము తండ్రి. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు తండ్రి నైనా నీ నామం స్తుతి నొందదగిన నామమే తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు. దేవా, నువ్వు అన్న జనులందరి ఎదుట మహోన్నతుడువు తండ్రి. నీ మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది తండ్రి. నీకు స్తోత్రములు. ఉన్నతమందు ఆశుడై ఉన్న తండ్రినైనా మా దేవుడవైన నీకంటే తండ్రి ఎవరున్నారు ప్రభా? నిన్ను పోలిన వారు ఎవరున్నారు తండ్రి? నీకు స్తోత్రములు. నీవు భూమాకాశాలు వంగి చూడ నగ్రించుచున్నావు. ప్రధానులతోనూ అయా తండ్రి నీ ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకై తండ్రి నువ్వు నేల నుండి దరిద్రులను లేవనెత్తుతున్నావు, పెంటకూపొంది బీదలను పైకెత్తుతున్నావు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. దేవా, కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. విత్తబడినటువంటి వాక్యము నూరంతలుగా ఫలించుటకు, అనేక మంది జీవితాలలో గొప్ప గొప్ప కార్యాలు జరుగుటకు కృప చూపించమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మరి అంతేకాకుండా ప్రభా, నీవు నైనా తండ్రి నమ్మదగిన దేవుడో ప్రభా తండ్రి. ఇదిగో ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయనా, ఇదిగో తండ్రి, ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో నైనా ఏ ఏ సమస్యలు అయితే ఉన్నాయో, ఏ కష్టాలు ఇరుకులు ఉన్నాయో వాటన్నిటి నుంచి వారిని విడిపించి వారికి నెమ్మది దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా, సహాయం చేయండి. అంతేకాదు నాయనా తండ్రి, ఇదిగో ప్రభా తండ్రి నైనా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నామని నడిపించండి అయ్యా. మీరు సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, గర్భఫలం, ఉద్యోగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి అయా తండ్రి నైనా. మరంతేకాకుండా ప్రభా, దిక్కులేని వారు విధురాని జ్ఞాపకం చేసుకోండి.
తండ్రి నైనా కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా నైనా మా దేశపు అధికారులను జ్ఞాపకం చేసుకోండి నైనా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రి కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, ఇదిగో ప్రభా, మా జీవితంలో ఇప్పటి వరకు చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించమని వేడుకుంటూ ఉన్నాం. తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగోనైనా బిడ్డలందరినీ కూడా అయా తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించమని అడుగుచున్నాం. ఇప్పటి వరకు నైనా మాకే కొదవ లేకుండా కాచి కాపాడుతున్న దేవుడు నీవే తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి, ప్రతి బలహీనత నుంచి విడిపించమని అడుగుచూ ఉంటున్నాను నా తండ్రి. దేవా నీకు స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉన్నది, పనివారే కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి దేవా, కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా తన ప్రతి బిడ్డను పేరు పైన దీవించి, ఆశీర్వదించి, కాచి కాపాడి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అయ్యా తండ్రి నమ్మదగిన దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించి సహాయం చేసి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సహాయం చేయండి నాయనా. అయా కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి ఉన్నటువంటి ప్రతి అవసరతలో తండ్రి మీరే తోడు నడిపించి అడుగుతున్నాం తండ్రి. నైనా కృప చూపించండి, సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో నైనా నువ్వు నేల నుండి దరిద్రులను పైకి నెత్తువాడు తండ్రి, పెంటకుప్ప మీద నుండి వారిని సింహాసనం మీద నుండి పైకెత్తువాడు నీవే తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి ఇదిగో ప్రభా కృప చూపించండి, సహాయం చేసి నడిపించమని అడుగుతూ ఉంటున్నాం తండ్రి. తండ్రి ఈ దినమంతటిలో కూడా మీరుతో నడిపించండి. అనేక మంది తమ పని బాటల్లో అన్నింటిలో కూడా చాలా విషయాలలో ప్రభా వెళ్తూ ఉంటున్నారు. అయ్యా తండ్రి సహాయం చేయండి నైనా, కృప చూపించండి. సమస్తము ప్రభా నీ చేతులకి అప్పచెప్తున్నాం, సహాయం చేయండి. మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాం ప్రభా, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ విన్నపాలను మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.